హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. చూసారా మా Bhimavaramలో నాన్నగారు వాళ్ళ ఇంటి దగ్గర వ్యూ చూసారా ఎంత బాగుంటుందో. మార్నింగ్ ఇప్పుడు 6:37 కావస్తుంది. ఆ లేలేత కిరణాలతో ఆ సన్సెట్ ఎదురుగుండా వస్తుంది, ఇంటి ఎదురుగుండా. ఇంటి ముందు చేను ఉంటుంది, ఆ చేనుకి ఎదురుగుండా కొబ్బరి చెట్లు మంచి ఆ సన్ వ్యూ చాలా బాగుంటుంది. పక్కనే అరటి తోట కదా, చూసారా అరటి గెల కూడా వేసింది అమ్మ, చూపించమని ఆ చెయ్యి ఊపుతున్నారు. అరటి గెల మొన్న మే నెలలో వచ్చినప్పుడు ఇవి చిన్న చిన్న మొక్కలు, ఇప్పటికి గెల వేసేసింది. అంటే 4-5 నెలలకి వేస్తుంది అనుకుంటా. ఇంకా చేను అయితే అప్పుడు బీడి పడిపోయి ఉంది, ఇప్పుడైతే కనుక వరి నాట్లు వేశారు. వ్యూ ముందు, ఇంటి ముందు వ్యూ అయితే అలా ఉంటుంది ఎప్పుడూను. ఇంక ఇదైతే 7కి 8కి మధ్యలో ఇలా రాగి జావ కాసుకుంటాము. మల్టీ విటమిన్స్ అని 9 రకాల వాటితో పిండి ఆడించుకున్నాము. ఉట్టి రాగులే కాదు అన్ని రకాలును. ఇంకా టిఫిన్ అయితే కనుక ఇడ్లీతో పాటు ఇక్కడ ఎగ్ ఉంటుంది రోజును. ఇంకా ఇదైతే ఇది ఆనపకాయ చట్నీ అండి. ఇంకా టిఫిన్ అయితే అది. టిఫిన్ అయిపోయిన తర్వాత పెళ్ళికని వచ్చాం కదా, మా పిన్ని మనవరాలది పెళ్ళిలో సందర్భంగా ఈ సున్ని ఉండలు పూతరేకులు కావాలని ఈరోజు నలుగురం కూర్చుని చేసాము. ఇది సున్ని ఉండలది. ఇది మినపప్పుని వేపేసి బెల్లం, మినపప్పు ఎంతో బెల్లానికి 2 వంతులు వేసి ఒక వంతు నెయ్యి వేసి ఇలా చుడతాం కదా, బెల్లం కొంచెం యాలకి పొడి వేసి పిన్ని అమ్మ అక్క అందరం కలిపి చేసాము. సున్నుండలు అయితే 150 ఉండలు చుట్టాము. టిఫిన్లో ఒక భాగంగా పెట్టొచ్చు అనేసి. మినువులు దోరగా వేపిస్తే మంచి రంగు వచ్చింది, బాగుంది. ఇందాక ఆనపకాయ చట్నీ అన్నాను కదా, దాని ప్రిపరేషన్ అయితే ఇలా ఎండుమిరపకాయలు, కొంచెం మినపప్పు, జీలకర్ర, ధనియాలు, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ వేపుకుని ఇలా ఆనపకాయ ముక్క ఉంటే కనుక ఇలా సన్నగా తరుక్కుని ఒక 2 సార్లు ఉడకబెట్టేసి వార్చుకోవాలి. దాన్ని దీన్ని కలిపి చింతపండు వేసి ఉప్పు వేసి కొంచెం బెల్లం వేసి రుబ్బుకుంటే ఆ చట్నీ వస్తుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఆనపకాయ బదులు ఏ కూరగాయ అయినా వాడుకోవచ్చు, చట్నీ అయితే చాలా బాగుంటుంది. సున్నుండలు అయిపోయిన తర్వాత ఇలా పూతరేకులు కూడా చేసాము. 150 పూతరేకులు చుట్టేసాము. అప్పటికే 12 అయిపోయింది, ఆకలేసింది, ఇంక భోజనానికి అయితే వచ్చేసాము. ఇదైతే బీన్స్ కర్రీ, ఇంకా సొరకాయ కూర, పాలు పోసిన ఎగురండి ఇది. ఇంకా 12 అయిపోయిందని ఇంక భోజనం అయితే చేసేసాము. బీన్స్ కర్రీలో ప్రోటీన్లు అన్నీ ఫైబర్ ఎక్కువ ఉంటుంది కదా, మంచిది తింటే. ఈ లోపల అయితే ఇంటి పక్కన పిన్ని జామకాయలు ఉన్నాయి పాప తీసుకోండి అని కాయలు తీసుకొచ్చి ఇచ్చారు. సిటీలో అయితే ఏది ఊరికే రాదు, అన్నీ కొనుక్కోవాల్సిందే. ఇలా ఊళ్ళో అయితే ఏదో ఒకటి అవి ఉన్నాయి ఇవి ఉన్నాయని పట్టుకొచ్చిస్తారు. జామకాయలు అయితే అలా తీసుకున్నాను. ఇంకా మొన్న అమ్మ కోసం తీసుకొచ్చినవి అప్పటి నుంచి ఆ కవర్ తీసుకోలేదు, ఇవాళే ఇచ్చాను కానీ అమ్మ పక్కన పెట్టారు. అప్పటి నుంచి బిజీగా ఉండడం వల్ల చూడలేదు. ఇవైతే సామాన్ల కోసం ఇలాగా తోముకునే గట్టిగా ఉంటాయని ఆ పీచులు, ఇంకా ఆవు నెయ్యి కొంచెం, గేదె నెయ్యి కొంచెం. ఇదైతే ఓట్స్తో చేసిన ఇప్పుడు చెక్కీలు వస్తున్నాయి కదా, ఓట్స్ బిస్కెట్ అనొచ్చు, చెక్కీస్ అనొచ్చు అది. ఇంక తర్వాత నట్ చాక్లెట్లు, రేగిపండు వడియాలు, ఈ స్క్రబ్బలు కూడా అక్కడ గట్టిగా ఉంటాయని ఎప్పుడో అక్కడ తెమ్మంటారు, తీసుకొచ్చాను. అదైతే ఆవకాయ పట్టుకెళ్ళిన డబ్బా, మళ్ళీ ఆవకాయ తీసుకెళ్ళొచ్చాను ఆ డబ్బాను. ఇదైతే చీరాల్లో 150కి ఇలా పెద్ద పెద్ద లుంగీ టైప్ పెద్ద టవల్స్ వచ్చినాయి, బాగున్నాయని మా వియప్రాలు తీసుకొస్తే మా నాన్న కోసం ఒకటి తీసుకొచ్చేసాను ఇక్కడికి. ఇవైతే గాజులు, అమ్మ శ్రావణ మాసం పూజ చేసుకుంటారు కదా, వరలక్ష్మి వ్రతం అనుకుంటాయని ఆవిడకి 3 రకాల గాజులు అయితే తీసుకొచ్చాను. ఒక సెట్ మాకు ఇక్కడ పని అమ్మాయికి కూడా తీసుకొచ్చాను. ఇదైతే చిన్న చిన్న ఈ ముడి పిన్నులు అక్కడ బాగుంటాయి అన్నారని అవి కూడా తీసుకొచ్చాను. ఇంకా ఆ తర్వాత అయితే మా మనవలు మొన్న ఫ్రెండ్షిప్ డే కదండి, పిల్లలందరూ ఎంజాయ్ చేయడానికి ఒక పార్టీ జరిగితే అక్కడికి వెళ్ళారు. అక్కడ వాళ్ళ అత్త పిల్లలతో ఎంజాయ్ చేశారు. ఇంకా మీ అందరికీ కూడా ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు అండి అందరికీను నా తరపున. ఇంక ఇవాళకి ఇదేనండి. షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.